Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆశీస్సులతో ప్రముఖ శైవక్షేత్రం శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వార్ల దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్గా నియమితులైన రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి ఉప్పుటూరు బాలగురుస్వామి సతీమణి సుబ్బలక్ష్మి శనివారం కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని వారి కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే ఆమెను సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేవాలయ పాలక మండలాల్లో నాయి బ్రాహ్మణులకు అవకాశం కల్పిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉప్పుటూరి బాలగురుస్వామి, పెనుబాపల వెంకటేశ్వర్లు, నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా ఇట్రండి ఇట్రండి సార్ సార్.
ఏంటి సంగతులు? మన కావలికే మంచి పోస్ట్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. ఎప్పుడైనా మనల్ని అందరినీ అమ్మాయి తీసుకుపోద్ది శ్రీశైలం.
మీతోనే వచ్చేసారు మంచిగా.
దేవుడి సన్నిధిలో మంచి సేవ చేసే అదృష్టం.
అనుకున్న నాన్నగారు శిలా ప్రతిష్ట దాన్ని శంకుస్థాపన చేసిన నాన్నగారు కదా.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దేవస్థానాలన్నింటిలో కూడా నాయి బ్రాహ్మణ్స్కి ఒక సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలి. దేవుడి అలంకరణ, దేవుడి పూజ ఎంత గొప్పదో, దేవుడు ఊరేగింపులో మంగళ వాయిద్యాలు ఉన్నప్పుడే ఆ ఊరేగింపుకు ఒక అందం, ఒక ప్రతిష్ట.
కాబట్టి మంగళకరమైనటువంటి కార్యక్రమం అంతా కూడా నాయ బ్రాహ్మణ ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి శుభకార్యం అంటూ జరిగితే అక్కడ నాయ బ్రాహ్మణ సోదరులు ఉంటారు. కాబట్టి వాళ్ళ మంగళ వాద్యాలు వాడికే ఒప్పిస్తాం, వినేవాడికే చెప్ప చెప్పగలం. కాబట్టి క్రమశిక్షణకి మారు పేరుగా ఉండేటువంటి గురుస్వామిని ఒప్పించి వాళ్ళ సతీమణికి ఈరోజు ఈ పదవిని ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా కావలి గుర్తించినందుకు తప్పకుండా ఇంకా కూడా రాబోయే కాలంలో గురుస్వామి కూడా ఇంకా ఇతరితర పదవుల్లో కూడా ఒక సముచిత స్థానం ఇచ్చే విధంగా నేను కూడా ప్రయత్నం చేస్తానని, అదేవిధంగా మన కోతవేటు దూరంలో ఉన్న ప్రసన్న వెంకటేశ్వర స్వామి దానికి సంబంధించినటువంటి ట్రస్ట్ బోర్డులో మన వెంకటేశ్వర్లు కూడా దాంట్లో ట్రస్ట్ బోర్డు మెంబర్గా నియమించడం జరిగింది. బహుశా బుధ గురువారంలో అది కూడా ఆర్డర్స్ రాబోతున్నాయి. అన్నీ వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా నిర్వహిస్తారు. అమ్మాయి లక్ష్మీది కూడా అతి తొందరలో ప్రభుత్వం నుంచి జీవో వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. అందరం కూడా మన బిడ్డను ఆశీర్వదిద్దాం. దేవుడి సేవలో శ్రీశైలం యొక్క గొప్పతనాన్ని, కావలికి ఒక దారి ఏర్పరిచే విధంగా, కావలిలో ఎక్కువ భక్తులు ఆ శివుడు సాంగత్యంలో పోయే విధంగా ఆ అమ్మాయి కష్టపడి పని చేస్తుందని కూడా తెలియజేస్తూ, మరొకసారి మా గురుస్వామికి లక్ష్మికి అభినందనలు తెలియజేస్తూ, నమ్ముకున్న పార్టీ ఎప్పుడు కూడా ఒమ్ము చేయదనే దానికి నిదర్శనం ఈరోజు ఈ పదవి. ఎంతో మంది పెద్దోళ్ళు సామెత చెప్తారు, పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలు తాకదు, కొద్ది పూలకి అదృష్టం ఉంటుందని. దేవుడు సేవ చేయటం దొరకాలంటే అందరి వల్ల కాదు, అది దేవుడు పిలుచుకుంటేనే వస్తుంది. ఎన్నో పూర్వజన్మల సుకృతం దైవ సేవ. అటువంటి సేవ నా బిడ్డకు దక్కటం నిజంగా అదృష్టంగా భావిస్తూ ఆ అమ్మాయిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఆ తల్లి తప్పకుండా మంచి పేరు తెచ్చుకునే విధంగా, పదవి వచ్చిందనేది కాదు, పదవి వచ్చినప్పుడు అందరితో మమేకమవుతూ అందరితో కలిసి పదవికి వన్నె తెచ్చే విధంగా, పదవి మనకు ఒక అలంకరణ, కానీ ఆ దానికి ఆ పదవి విలువ ఎప్పుడు పెరుగుద్దంటే మనం ఒగ్గి తగ్గి అందరితో మమేకమై పనులు ఎక్కువ పనులు చేసే కొద్దీ ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా మా సోదరి పని చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా అమ్మాయిని అభినందించడానికి మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. మా గురుస్వామి మాట్లాడు. నియోజకవర్గంలో ఉన్నటువంటి మిత్రులు గురుస్వామి పార్టీలో తన వ్యాపారంలో ఏం చేస్తున్నాడో నాకు తెలియదు, కానీ తన సేవలు పార్టీ కోసం, పార్టీ మనుగడ కోసం నిరంతరం కూడా ఎంతో కొంత టయాన్ని వెచ్చించి పార్టీ కార్యక్రమాలు, అధిష్టానం చెప్పిన ప్రతి మాటను తూచా తప్పకుండా క్రమశిక్షణకు మారుపేరుగా పార్టీ ఎవరిని ఆదేశిస్తే వాళ్ళకి పనిచేసే విధంగా ఒక క్రమశిక్షణ అలవరుచుకుని ఈరోజు పార్టీకి ఆయన ఎనలేని సేవలు చేస్తున్నటువంటి తరుణంలో మేము ఆయనకి ఇంకా కూడా మంచి పోస్టు వస్తుంది అనేటువంటి ఆశించేటువంటి తరుణంలో ఈ రోజున అంటే ఆయన వెదుగుదలకి, ఆయన పార్టీలో సేవ చేయడానికి ఇంత ధైర్యంగా ఎక్కడంటే అక్కడ తిరిగి పార్టీలో సేవ చేయడానికి లక్ష్మి కృషి కాబట్టే ఆ దేవుడు ఆ తల్లికి ఆ పదవి వరించేటట్టు చేశాడు. ఈరోజు ఆ అమ్మాయికి శ్రీశైల దేవస్థానం బోర్డు మెంబర్గా రేపటి రోజున ఆ దేవస్థానం డెవలప్మెంట్లో తన పాత్ర ఉండేటట్టు, ముఖ్యంగా దేవుని యొక్క ఉత్సవాలలో నిరంతరం జరిగే కార్యక్రమంలో నాయి బ్రాహ్మణుల యొక్క పాత్ర, మంగళ వాయిద్యాల యొక్క పాత్ర, రాబోయేటువంటి ఎన్నో టెక్నాలజీల పరంగా ఎన్ని ఇన్స్ట్రుమెంట్స్ వచ్చినా నాయి బ్రాహ్మణులకే అంకితమైనటువంటి నాదం, డోలు అనేది ఒక దాన్ని ప్రాచుర్యంగా తీసుకొచ్చే విధంగా ఆ అమ్మాయి కష్టపడుతుందని, తప్పకుండా దేవుని సేవలో ఆ అమ్మాయి తరిస్తుందని, ఆ అమ్మాయి ఆధ్వర్యంలో ఆ గుడి అభివృద్ధి చేసే దాంట్లో ప్రముఖ పాత్ర పోషిస్తుందని, మన కావలికి ఒక మంచి పేరు తెచ్చే విధంగా మన కావలి వాస్తవులు ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా అక్కడ దర్శనాన్ని ఇప్పించే దాంట్లో ప్రముఖ పాత్ర వహించి అటు కావలి ప్రజానీకానికి నమ్మి పదవి ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి అందరికి కూడా మంచి పేరు తెస్తుందని, అదేవిధంగా మా సోదరుడు గురుస్వామి కష్టం నాది, ఈ అమ్మాయి మా ఊరు అమ్మాయి, మా అమ్మాయి, మీకు అందరికీ తెలుసో తెలీదో సుబ్బయ్య గారిది నాది ఒకే ఊరు, బ్రాహ్మణ కాక అగ్రహారం. సుబ్బయ్య గారు మా మా ఇంటికి ముఖ్యమైనటువంటి వ్యక్తి కాబట్టి ఇప్పుడు మా చెల్లెలికి పదవి ఇచ్చారు, మీ వాడికి ఇవ్వలా. కాబట్టి మా అమ్మాయి నేను ఎలాగైతే కష్టపడి ఈరోజు కావలిలో పనిచేస్తున్నానో అదేవిధంగా మా అమ్మాయి కూడా దేవుని సేవలో మన కావలి ప్రజలందరూ కూడా మెచ్చుకునే విధంగా గురుస్వామి యొక్క ఆలోచనల్ని, గురుస్వామి యొక్క భావాలని తప్పకుండా గురుస్వామిని ఫాలో అవుతూ గురుస్వామితో చెప్పినవన్నీ కూడా చేసుకుంటూ తప్పకుండా ఆ అమ్మాయి రాణిస్తుందని, కావలికి మంచి పేరు తెస్తుందని, ఆ అమ్మాయిని గుర్తించి గురుస్వామిని గుర్తించి పార్టీ ఈరోజు ఆ అమ్మాయికి దేవుని సేవ చేసే భాగ్యాన్ని కల్పించినందుకు పార్టీని అభినందిస్తూ, అదేవిధంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకుడు లోకేష్ గారు కష్టపడి పనిచేస్తే గుర్తిస్తారనే దానికి నిదర్శనంగా గురుస్వామి కష్టపడి పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళి పనిచేశాడు కాబట్టి ఈరోజు ఆ పనికి ఫలితంగా కొన్ని రాజకీయ ఈక్వేషన్స్లో.
Thank you అన్న. ఈరోజు తెలుగుదేశం పార్టీకి అనుక్షణం సేవ చేస్తూ ఏ రోజు కూడా పార్టీలో లైన్ దాటకుండా పనిచేయడం జరిగింది. మేమైతే మాత్రం తెలుగుదేశం పార్టీ పుట్టిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా మేము తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతున్నాం. డే వన్ నుంచి కూడా మా కుటుంబం ఎప్పుడు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా కూడా మేము తెలుగుదేశం పార్టీనే అంటిపెట్టుకొని ఉండడం జరిగింది. ఆ క్రమంలోనే ఈరోజు ఇంత పెద్ద పదవి ఆ శివయ్యకి సేవ చేసుకునే భాగ్యం తెలుగుదేశం పార్టీ ద్వారా మాకు దక్కింది. ఆ దక్కడానికి ప్రధాన కారకులు మన కావలి ముద్దుబిడ్డ, కావలికి కాపు కాసే వ్యక్తి, వచ్చిన రోజు నుంచి కావలి గురించి పరితపిస్తూ కావలి సేవ చేస్తూ ఎప్పుడు కూడా డెవలప్మెంట్లో ముందుంటూ తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్న మన శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి ముందుగా మాకు ఈ పదవి రావడానికి ప్రధాన కారులు కారకులు వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరొక వ్యక్తి కృష్ణారెడ్డి అన్న పార్టీలో యాక్టివ్గా లేనప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో స్టేట్ కమిటీలోకి నన్ను పంపించి పార్టీకి కష్టకాలంలో ఎక్కువ సేవ చేసే అవకాశం నాకు కల్పించి ఈరోజు ఈ పదవి రావడంలో మరొక వ్యక్తి కీలక పాత్ర పోషించడం జరిగింది. ఆయనే మన ఎమ్మెల్సీ శ్రీ బీదా రవిచంద్ర గారు. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా మీద ఏ నమ్మకం అయితే ఉంచి పార్టీ గుర్తించడం ఒక ఎత్తు అయితే, ఇక్కడి నుంచి కూడా నా పేరు సిఫార్సు చేసి నాకు పదవి వచ్చే విధంగా పనిచేసిన ఇద్దరు వ్యక్తుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఏ ఆలోచనతో అయితే మాకు పదవి ఇప్పించారో ఆలోచనలకు తగ్గట్టు మేము మసలుకొని పేరు తెచ్చే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ గురించి చెప్పాలి అని అంటే బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు అత్యున్నత స్థాయిలో రాష్ట్ర స్థాయిలో పదవులు పొందుతున్నారు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు, వివిధ హోదాల్లో బీసీలు ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ ఘనత అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బీసీలని హక్కును చేర్చుకొని ఎప్పుడు కూడా బీసీల ప్రాముఖ్యత, రక్షణ, వారి యొక్క ఆర్థిక పురోభివృద్ధికి పాటుపడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీలో మేము ప్రముఖంగా పనిచేసాం కాబట్టి మాకు అవకాశం వచ్చింది. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే కొన్నిసార్లు కొంతమందికి అవకాశాలు వస్తాయి, ఇంకొన్నిసార్లు కొంతమందికి అవకాశాలు వస్తాయి. కాబట్టి పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రోజు సముచిత స్థానం తెలుగుదేశం పార్టీలో దక్కుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఎస్పెషల్లీ మా నాయ బ్రాహ్మణులకి తెలుగుదేశం పార్టీ ఎనలేని కృషి చేసిందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకు చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దేవుణ్ణి మేలుకొలిపేది నాయ బ్రాహ్మణులు. ఆ నాయ బ్రాహ్మణులకి ప్రతి దేవాలయంలో కూడా సముచిత స్థానం కల్పించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక జీవో తీసుకొచ్చి ప్రతి ఒక్క టెంపుల్లో కూడా బ్రాహ్మిన్స్, నాయ బ్రాహ్మణ్స్ ఇద్దరు ఆ కమిటీలో ఉండే విధంగా చర్యలు తీసుకున్న తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన యువనేత లోకేష్ గారికి మనందరి తరఫున ఒకసారి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పార్టీ ఏ ఆలోచనతో అయితే నాయ బ్రాహ్మణులకి ఈ బాధ్యత ఇచ్చిందో ఆ టెంపుల్లో ఉండే నాయ బ్రాహ్మణుల సమస్యల మీద కూడా మేము ఖచ్చితంగా పరిష్కరించే విధంగా పనిచేస్తాము. టెంపుల్ డెవలప్మెంట్లో కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కూడా మా వంతుగా మేము కృషి చేసి.